Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. గారెలు రెసిపీ. బ్రేక్ఫాస్ట్కి డైలీ ఇడ్లీ దోశ కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా గారెలు అనేవి చేసి చూడండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మిక్సీ జార్లో రుబ్బిన పిండితో కూడా చాలా సాఫ్ట్గా పొంగుతూ ఈ గారెలు అనేవి చేసుకోవచ్చు. టేస్టీ కాదండి, హెల్త్కి చాలా చాలా మంచిది. ఒక్క కప్పు మునగాకుతో సింపుల్గా టేస్టీగా ఈ గారెలు అనేవి చేసి చూపించబోతున్నాను. దానితో పాటు చట్నీ కూడా చేసి చూపించబోతున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం మినపప్పుని నానబెట్టుకుందాం. ఒక గిన్నెను తీసుకుని ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ మినపప్పుని కొలిచి ఒక గిన్నెలోకి వేసుకుని గిన్నె నిండా వాటర్ పోసి ఒక 2 గంటల వరకు నానబెట్టి పెట్టుకోండి. 2 గంటల తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా కడిగిన మినపప్పుని వాటర్ అన్నీ కూడా తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. గారెల పిండి రుబ్బుకున్నప్పుడు మనం వాటర్ని ఎక్కువగా యాడ్ చేయకూడదండి. పిండి అనేది పలుచగా వచ్చినట్లయితే గారెలకు షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా కొంచెంగా వాటర్ పోసి జార్కి మూత పెట్టి బాగా గట్టిగా పిండిని రుబ్బండి. పలుకులు అనేవి ఏమీ లేకుండా బాగా సాఫ్ట్గా గట్టిగా రుబ్బుకోండి. ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక అరకప్పు వరకు వేసుకుని 2 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న చిన్న అల్లం ముక్కలను కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. దీనితో పాటు కొంచెంగా కరివేపాకుని కొత్తిమీరని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. దీనితో పాటు మునగాకు గారెలను చెప్పాను కదా, మునగాకుని ఇలా కొమ్మల్ని తీసుకుని ఆకులన్నీ కూడా శుభ్రం చేసుకుని ఇలా ఆకులు కట్ చేసుకుని బాగా కడిగిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఆకులు మాత్రమే పిండిలో వేసుకోండి. మునగాకు గారెలు అనేవి చాలా చాలా టేస్టీయే కాదండి, చాలా హెల్దీ కూడా. చిన్నపిల్లలు, పెద్ద వయసు వారు అందరూ కూడా తినవలసిన రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలిపాం కదా. ఇప్పుడు గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. ఈలోపుగా మనం చట్నీ కూడా చేసుకోవాలి కదా. ఈలోపు మిక్సీలో రుబ్బిన పిండి కాబట్టి ఒక అరగంట వరకు నానబెట్టినట్లయితే గారెలు అనేవి పొంగుతూ టేస్టీగా వస్తాయి. ఈలోపుగా మనం చట్నీ చూద్దాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పుని వేసుకోండి. అరకప్పు వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుని పై పీలంతా ఓపెన్ చేసిన పప్పులు వేసుకోండి. అలాగే కొంచెంగా జీలకర్రని, వెల్లుల్లి రెబ్బల్ని కూడా 2 వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని కూడా మీ ఘాటుకి తగ్గట్టుగా వేసుకోండి.
ఇదంతా కూడా ముందు బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా నలిగిన తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా పల్చగా గ్రైండ్ చేసుకోండి. దీనికి పోపు అనేది రెడీ చేసి వేసుకోండి. చట్నీ టేస్ట్ చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని చట్నీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్న గారెల పిండిని తీసుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ స్టవ్ పై కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇలా చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకుని కళాయిలో వేసుకోండి. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే డైరెక్ట్గా చేత్తో గారెలు వేయటానికి ఇబ్బందిగా అనిపిస్తే టీ స్ట్రైనర్తో కూడా స్ట్రైనర్ని బోర్లించి వాటర్తో తడిపి దానిపై కూడా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ గారెలు షేప్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకోవచ్చండి. చాలా ఈజీగా గారెలు అనేవి రెడీ అయిపోతాయి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయినప్పుడు మాత్రమే గారె అనేది లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. పిండి పిండిగా లేకుండా పచ్చిగా అనిపించకుండా చాలా క్రిస్పీగా గారె అనేది ఫ్రై అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా డీప్ ఫ్రై చేసుకుని గారెలు కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి మునగాకు గారెలను పల్లీ పుట్నాల పప్పు చట్నీతో సర్వ్ చేసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి ట్రై చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.